హాయ్ అండి, నేను ముందు వీడియోలో మీతో చెప్పాను కదా four in one scallop scale, దీన్ని ఎలా వాడాలో ఒకసారి చెప్పండి అక్క, ఖచ్చితంగా కొనుక్కోవాలా అని అడుగుతున్నారు. చెప్పడం వరకే నా బాధ్యత అండి, కొనాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే కొనమంటే ఏదో ప్రమోషన్ అంటారు, వద్దంటే మీకు కొన్ని బెనిఫిట్స్ పోతాయి అన్నమాట. ఫోర్ ఇన్ వన్ అని ఎందుకన్నారంటే, ఫస్ట్ వచ్చేసి scallop, అంటే పెద్ద scallop, దీంతో మనకి నెక్ ప్యాటర్న్ అనేది మంచి కట్ వర్క్ వస్తుంది. తర్వాత స్ట్రేట్గా లైన్ వేసుకుంటానికి నార్మల్ స్కేల్ ఉంది దీంట్లోనే. తర్వాత చిన్న scallop, పిల్లలకి ఏదైనా scallop డిజైన్ పెట్టాలంటే చిన్న scallop అనమాట, ఇది చిన్నది. తర్వాత వచ్చేసి జిగ్జాగ్, ఈ మూడు అయిపోయినాయి కదా, ఇది వచ్చేసి జిగ్జాగ్స్ ప్యాటర్న్ అనమాట. ఓకేనా, కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి మనకి, కర్వ్ స్కేల్తో పాటు అన్ని దాంతో పాటు ఇది కూడా వస్తుంది అనమాట. సో చూసుకుని మీకు ఏమైనా నచ్చితేనే తీసుకోండి. మొత్తానికి నాలుగు రకాలుగా వాడుకోవచ్చు, ఒక్క స్కేల్ అనేది నాలుగు రకాలుగా వాడుకోవచ్చు అనమాట. ఓకేనా, చూడండి నాలుగు విధాలుగా వాడుకోవచ్చు.